ఆడి గురించి మీరెందుకు రోడ్లు ఎక్కాలా అమ్మా చూడండి ఈ ఈ బదిలీలు ఈ ఫీల్డ్ అసిస్టెంట్ సంగతి నాకు తెలిసినంత బాగా మీకు అమ్మా ఈ ఫీల్డ్ అసిస్టెంట్లు ఎవరు బెందాలశోక్ ప్రచారంకి వచ్చినప్పుడు ఎవరు పనులు పెట్టారో వేరే పార్టీ వాళ్ళు వస్తే ఎవరు పనులు మానించి మరి మీకు మాస్టర్ వేసారు ఇవన్నీ నాకు తెలుసమ్మా నేను పన్నెండు సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నాను ఒక ఫీల్డ్ అసిస్టెంట్ సంగతి నాకు చెప్తావా నాకు తెలియదా ఏం జరుగుతుందో ఫీల్డ్లోనే మీరెందుకు రోడ్డు ఎక్కాలా మీకేట అవసరం మీరు ఇంకో కంప్లైంట్ చెప్పారు ఎస్ అది కొంచెం సీరియస్గా తీసుకోవాల్సిన అంశం అది నేను అంటున్నాను కదా అది వేయిస్తానమ్మా మీకే దాని గురించి ఏముంది మీ ఆటల గురించి పట్టించుకోకండి అలాంటివి ఏమైనా ఉంటాయి ఇప్పుడు ఎవడో ఒక వ్యక్తి తప్పు చేశాడని చెప్పి మీరెందుకు సఫరర్స్ అవ్వాలా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఏ పని జరగదు అంతవరకు నేను గ్యారంటీ అంతే తప్ప మిగిలిన ఇష్యూస్ గురించి మీరు ఇన్వాల్వ్ అవ్వకండి అఫీషియల్ గా జరుగుతున్నటువంటి పనులు ఇందులో రాజకీయముతోంది దేనితోనే సంబంధం లేదు ఒక ఫీల్డ్ అసిస్టెంట్ ఏ పరిధిలో ఉండాలి ఆ పరిధిలో ఉండాలి ఈ రోజు ఎంతమంది ఆడవాళ్ళని ఇక్కడ పంపించగలిగాడు అంటే ఆడు రాజకీయ ఎంత ఎంత భాగమైన ఉండడు ఆడికి అంత కొవ్వు అలాంటప్పుడు ఆడ రావాల ఆడొచ్చి నా మీద ఏం జరిగిందంటే అని అడగాల ఆడ రాకుండా మీతో డ్రామాలు ఆడి ఆడికేమంత కొవ్వు ఆడాడు ఆడంత పెద్ద దార్కర్ ఇగాడాడు చేస్తే ఇరవై ఎనిమిది కంప్లైంట్లు అమ్మా బాగా చేస్తుంటే ఇరవై ఎనిమిది కంప్లైంట్లు ఎందుకు వచ్చి ఇరవై ఎనిమిది ఒకటి కాదు రెండు కాదు మీరు చెప్పిన ఒకటి రెండు ఫోన్ కన్సిడర్ చేద్దామంటే ఇరవై ఇరవై ఎనిమిది కంప్లైంట్లు అధికారికంగా రిజిస్టర్డ్ మీ రిజిస్టర్లు చూసి డైరెక్ట్ గా రాసి ఎంక్వైరీ చేసి ఇచ్చినటువంటి రిపోర్ట్ అదేనమ్మా అన్ని బదిలీ అంటే ఎవరు పడితే వాళ్ళు చేసిస్తే రేపు తెల్లవారు ఏంటవుతుందమ్మా గవర్నమెంట్ నడుస్తాయి ఎలాగైతే మీకు అంటే ఇష్టం కావచ్చు బట్ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కొన్ని నిబంధనలు నియమాలు ఉంటాయి కదా ఈ సబ్జెక్ట్ వదిలేయండి నేను వాళ్ళని పిలిపించి నేను మాట్లాడి మీకు చెప్తాను